శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏ వస్తువులు మీ ఇంట్లో ఉంటే మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే అదృష్టాన్ని ఆపలేని విధంగా అదృష్టం కలిసి రావాలంటే ఇంటి గుమ్మం పైన లక్ష్మీ కుబేర్ల ఫోటోను అతికించుకోవాలి. అలాగే ఇంట్లో నైరుతి దిక్కులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టాలి. ఇంట్లో ఏదో ఒక మూల వాస్తు పురుషుడి ఫోటో ఉండాలి. అప్పుడు మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. అలాగే కుండకి అదృష్టానికి సంబంధం ఉంటుంది. మట్టి కుండ అనేది ఇంట్లో సభ్యులకు అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అందుకే మీ ఇంట్లో ఉత్తర దిక్కులో మట్టితో చేసిన ఒక కుండ నుంచి దానిలో నీళ్లు పోసి దాని మీద ఒక మూత పెట్టండి. ప్రతిరోజు కుండలో నీళ్లు మారుస్తూ ఉండండి. ఈ మట్టి కుండ అనేది మీకు చక్కటి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అదేవిధంగా మీ అదృష్టాన్ని ఎవరూ ఆపకుండా ఉండాలంటే ఏదైనా మెటల్తో చేసినటువంటి ఫిష్ బొమ్మని మీ ఇంట్లో ఉంచుకోవాలి. లోహంతో చేసిన చాప బొమ్మ, మెటల్ ఫిష్ మీ ఇంట్లో ఏ దిక్కులో అయినా సరే ఒక పళ్ళెంలో ఉంచి నీళ్లు పోసి పెట్టండి. ఇంటికి అనారోగ్యాలు ఉండవు, ఇంట్లో సభ్యులకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోవటానికి కూడా ఈ మెటల్ ఫిష్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇత్తడి లోహంతో చేసిన లేదా రాగి లోహంతో చేసిన లేదా వెండి లోహంతో చేసిన పిరమిడ్ని ఇంట్లో ఏదో ఒక దిక్కులో ఉంచుకోండి. పిరమిడ్ ఇంట్లో ఏదో ఒక దిక్కులో ఉంటే గనక అదృష్టము, ఐశ్వర్యము, సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఒక పిరమిడ్ మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. అలాగే 3 తాబేలు బొమ్మలు ఒకదాని మీద ఒకటి కూర్చున్నట్లుగా ఒక బొమ్మ ఉంటుంది. దాన్ని త్రిదశ తాబేలు బొమ్మ అనే పేరుతో పిలుస్తారు. సహజంగా అందరూ ఒకే ఒక తాబేలుని బొమ్మని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. తాబేలు బొమ్మ ఉత్తరంలో పెడితే అదృష్టం అని అందరూ తాబేలు బొమ్మ ఉత్తరంలో ఉంచుతారు. కానీ ఒక తాబేలు కాకుండా 3 తాబేలు బొమ్మలు ఒకదాని మీద ఒకటి కూర్చున్నట్టుగా ఒక బొమ్మ ఉంటుంది. దాన్ని త్రిదశ తాబేలు బొమ్మ అంటారు. దాన్ని ఉత్తర దిక్కులో పెడితే 8 రకాలైనటువంటి అదృష్టాలు కలిసి వస్తాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఇత్తడి లోహంతో చేసిన చిన్న చిన్న గంటలని ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి తగిలించాలి. వాటిని సంపద గంటలు అనే పేరుతో పిలుస్తారు. ఏ ఇంటికైతే సంపద గంటలు వేలాడుతూ ఉంటాయో ఆ ఇంటికి అదృష్టాన్ని ఎవరు ఆపలేరని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఇత్తడి లోహంతో చేసినటువంటి సంపద గంటలని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ గుమ్మానికి తగిలించుకోండి. అలా చేయటం ద్వారా మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాలు తెలియాలంటే Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.